Hi hello నమస్తే, welcome to Maguva Channel. చాలామంది నటీమణులు ఒకే సినిమాలో అవకాశం కోసం ఇబ్బంది పడుతుంటే ఒక హీరోయిన్ మాత్రం ఒకే సంవత్సరంలో ఏడు సినిమాలు నటించి రికార్డులు సృష్టించింది. మొదట్లో అవకాశాలు తక్కువగా ఉన్నా ఆమె ఇప్పుడు హిట్లతో దూసుకుపోతుంది. ఆమె ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, anupama parameswaran. ప్రేమం సినిమాతో మలయాళీ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత తెలుగు, తమిళం, మలయాళ సినిమాల్లో తనదైన ముద్ర వేశారు. కేరళలోని త్రిశూర్కు చెందిన అనుపమ పంతొమ్మిది సంవత్సరాల వయసులో రెండు వేల పదిహేనులో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ప్రేమం చిత్రంలో మేరీ పాత్ర చిన్నది అయినప్పటికీ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ చిత్రం ఆమెకు కొత్త అవకాశాలను అందించింది. ఆమె ధనుష్ సరసన కోడి చిత్రంలో నటించింది. అలాగే తెలుగులో ఆ ఆ చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది. తెలుగులో వరుస సినిమాల్లో నటించి మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఈ ఏడాది మాత్రమే అనుపమ ఏడు చిత్రాల్లో నటించింది. వీటిలో తమిళ చిత్రాలు డ్రాగన్, బైసన్ మంచి హిట్ అయ్యాయి. మలయాళంలో the pet detective, Janaki చిత్రాల్లో నటించింది. తెలుగులో కిష్కింధపురి, పరదా వంటి ఆరు చిత్రాల్లో విడుదలయ్యాయి. ఈ సంవత్సరం నటించిన ఏడవ చిత్రం లాక్డౌన్ డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఈ ఏడాది చేతినిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది అనుపమ.